తలలో ఉండే చుండ్రు పోగొట్టి జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి, ఒత్తుగా పెరగడానికి ఉల్లి ఎంత బాగా పనిచేస్తుందో మనందరికీ తెలిసిందే. అయితే బయట మార్కెట్లో కెమికల్స్తో కలిపి తయారు చేసే ఆనియన్ ఆయిల్స్ కాకుండా ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్యూర్గా తక్కువ ఖర్చుతో ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం అరకిలో ఉల్లిపాయలను తీసుకుని తొక్కలు ఒలిచి ఇలా తొడుము కూడా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఉల్లిపాయల్ని మనం వంట కోసం వాడుకునేటప్పుడు నీళ్లలో వేసి కడుగుతాం కదా, వీటిని మాత్రం అలా కడగకుండా తొక్కలు మాత్రమే ఒలిచి నేరుగా కట్ చేసుకోవడమే. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు లాంటివి ఏమీ వేయకుండా ఉల్లిపాయ ముక్కల్ని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వడకట్టడం కోసం, నూనె తయారు చేయడం కోసం ఏ కడాయి అయితే వాడుతున్నామో అదే కడాయిలో నేరుగా వడకట్టుకోవచ్చు. ఈ ఫిల్టర్లో చాలా పల్చగా ఉండే కాటన్ క్లాత్ వేసి ఈ పేస్ట్ని ఇందులో వేసి వడకట్టుకోవాలి. ఇలా అస్సలు ఉల్లిపాయ గుజ్జేమీ రాకుండా కేవలం ఉల్లిపాయ రసాన్ని మాత్రమే వడకట్టుకున్నట్లయితే మనం నూనె కాచేటప్పుడు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా రసమంతా పూర్తిగా గట్టిగా వడకట్టేసిన తర్వాత ఈ పిప్పిని పారేసేయడమే. ఇప్పుడు స్వచ్ఛమైన కొబ్బరి నూనెని దాదాపు మూడు వందల గ్రాముల వరకు తీసుకుంటున్నాను. ఇదంతా ఇందులో వేసి మూడు టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసి ఒకసారి కలిపి దీన్ని స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయ రసంతో పాటు మెంతులు కూడా వేసుకుంటున్నాం కదా, ఈ మెంతుల వల్ల తలలో ఉండే హీట్ అంతా తగ్గి కళ్ళకు బాగా చలువ చేస్తుంది. దీన్ని స్టవ్ మీద పెట్టిన తర్వాత కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం లేదు కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. అయితే మంట మాత్రం తప్పనిసరిగా లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. మెంతులు ఇందులో ఉడకడం స్టార్ట్ అయ్యేసరికి మెంతుల్లో ఉండే జిగురు వల్ల కొంచెం అడుగు పట్టేసేలా ఉంటుంది, కానీ అలా అడుగేమీ పట్టేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఇందులో ఉండే నీరంతా ఎగిరిపోయి నూనె తయారవడానికి దాదాపు అరగంట పైనే టైం పడుతుంది. ఇందులో ఉండే నీరంతా పోయేసరికి పైన ఉండే నురగలు కూడా తగ్గిపోతాయి. ఇదంతా ఇలా చక్కగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అలాగే కొద్దిసేపు వదిలేయాలి. అయితే ఉల్లిపాయల్లో ఉండే తీపి వల్ల ఇలా ఎర్రగా క్యారమెలైజ్ అవుతుంది, కానీ నూనె మాత్రం ఇలా ప్యూర్గానే ఉంటుంది. పూర్తిగా చల్లారిన ఈ నూనెని గ్లాస్ జార్లోకి వడకట్టుకుని మనం రెగ్యులర్గా కొబ్బరి నూనెను తలకి ఎలాగైతే వాడుకుంటామో అదే విధంగా వాడుకోవడమే. ఈ నూనెని ఎవరైనా రాసుకోవచ్చు, కానీ డాక్టర్స్ దగ్గర తల కోసం ఏదైనా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి ఇంటి చిట్కాలు వాడొద్దని చెప్తారు కాబట్టి దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.